గొబ్బియళ్ళొ గొబ్బియళ్ళొ సంక్రాంతి పండగొచ్చే గొబ్బియళ్ళొ. గొబ్బియళ్ళొ గొబ్బియళ్ళొ సంక్రాంతి పండగొచ్చే గొబ్బియళ్ళొ. సీతాదేవి వాకిట వేసిన ముగ్గు గొబ్బియళ్ళొ, మన సీతాదేవి వాకిట వేసిన ముగ్గు గొబ్బియళ్ళొ. సీతాదేవి వాకిట వేసిన ముగ్గు గొబ్బియళ్ళొ, మన సీతాదేవి వాకిట వేసిన ముగ్గు గొబ్బియళ్ళొ. గొబ్బియళ్ళొ గొబ్బియళ్ళొ ఆహా సంక్రాంతి పండగొచ్చే గొబ్బియళ్ళొ. మాణిక్యాల ముగ్గులు వేసే గొబ్బియళ్ళొ, ఆ ముగ్గుల మీద మల్లె పూలు గొబ్బియళ్ళొ. మాణిక్యాల ముగ్గులు వేసే గొబ్బియళ్ళొ, ఆ ముగ్గుల మీద మల్లె పూలు గొబ్బియళ్ళొ. నవరత్నాల ముగ్గులు వేసే గొబ్బియళ్ళొ, ఆ ముగ్గుల మీద మొగలి పూలు గొబ్బియళ్ళొ. నవరత్నాల ముగ్గులు వేసే గొబ్బియళ్ళొ, ఆ ముగ్గుల మీద మొగలి పూలు గొబ్బియళ్ళొ. గొబ్బియళ్ళొ గొబ్బియళ్ళొ ఆహా సంక్రాంతి పండగొచ్చే గొబ్బియళ్ళొ. రంగు రంగుల ముగ్గులు వేసే గొబ్బియళ్ళొ, ఆ ముగ్గుల మీద మందారాలు గొబ్బియళ్ళొ. రంగు రంగుల ముగ్గులు వేసే గొబ్బియళ్ళొ, ఆ ముగ్గుల మీద మందారాలు గొబ్బియళ్ళొ. ధాన్యపు రాసులు వేసే గొబ్బియళ్ళొ, ఆ రాసుల మీద సంపెంగలు గొబ్బియళ్ళొ. ధాన్యపు రాసులు వేసే గొబ్బియళ్ళొ, ఆ రాసుల మీద సంపెంగలు గొబ్బియళ్ళొ. గొబ్బియళ్ళొ గొబ్బియళ్ళొ ఆహా సంక్రాంతి పండుగొచ్చే గొబ్బియళ్ళొ. భూదేవంతా ముగ్గులు వేసే గొబ్బియళ్ళొ, ఆ ముగ్గుల మీద నక్షత్రాలు గొబ్బియళ్ళొ. భూదేవంతా ముగ్గులు వేసే గొబ్బియళ్ళొ, ఆ ముగ్గుల మీద నక్షత్రాలు గొబ్బియళ్ళొ. లక్ష్మీ రథము ముగ్గులు వేసే గొబ్బియళ్ళొ, ఆ ముగ్గుల మీద గుమ్మడి పూలు గొబ్బియళ్ళొ. లక్ష్మీ రథము ముగ్గులు వేసే గొబ్బియళ్ళొ, ఆ ముగ్గుల మీద గుమ్మడి పూలు గొబ్బియళ్ళొ. గొబ్బియళ్ళొ గొబ్బియళ్ళొ ఆహా సంక్రాంతి పండగొచ్చే గొబ్బియళ్ళొ. ముంగిట ముగ్గులు వేసేనంట గొబ్బియళ్ళొ, ఆ ముగ్గుల్లో పొంగళ్ళు గొబ్బియళ్ళొ. ముంగిట ముగ్గులు వేసేనంట గొబ్బియళ్ళొ, ఆ ముగ్గుల్లో పొంగళ్ళు గొబ్బియళ్ళొ. భోగి పండ్లు సందళ్ళు గొబ్బియళ్ళొ, ఆహా స్నేహితుల సరదాలు గొబ్బియళ్ళొ.
భోగి పండ్లు సందళ్ళు గొబ్బియళ్ళొ, ఆహా బంధువుల సరదాలు గొబ్బియళ్ళొ. గొబ్బియళ్ళొ గొబ్బియళ్ళొ ఆహా సంక్రాంతి పండగొచ్చే గొబ్బియళ్ళొ. గొబ్బియళ్ళొ గొబ్బియళ్ళొ ఆహా సంక్రాంతి పండగొచ్చే గొబ్బియళ్ళొ. ఆహా సంక్రాంతి పండగొచ్చే గొబ్బియళ్ళొ.